జ్ఞాన మార్గము నుండి ఎందుకు జారిపోతున్నారు? అహం హి సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవచ. మానవులు చేసే సకల కర్మల యొక్క యజ్ఞముల యొక్క ఫలమును స్వీకరించే భోక్తను నేనే. ఆ యజ్ఞములకు కర్మలకు యజమానిని నేనే. కానీ ఈ విషయము అందరికీ తెలియదు, తెలుసుకోవడానికి ప్రయత్నం చేయరు. ఆ కారణంగా అన్నీ తామే చేస్తున్నామనే అజ్ఞానంలో ఉన్నారు, జ్ఞాన మార్గం నుండి జారిపోతున్నారు. యజ్ఞయాగములు, క్రతువులు, పూజలు, వ్రతాలు, కర్మలు ఏదో ఒక కోరికతో ఎవరో ఒక దేవతను ఉద్దేశించి చేస్తారు. చేసేవాడిని యజమాని అంటారు. ఏ దేవతను ఉద్దేశించి చేస్తున్నారో ఆ దేవతామూర్తిని భోక్త అని అంటారు. కానీ యజమాని, భోక్త రెండూ నేను అన్న విషయము ఆ చేసేవాడికి తెలియదని అంటున్నారు పరమాత్మ. ఇక్కడ మనం యజ్ఞముల స్థానంలో మనం రోజూ చేసే పూజలు, వ్రతాలు, క్రతువులు, హోమాలు చెప్పుకోవచ్చు. మనం కూడా ఈ పూజలు, వ్రతాలు అన్నీ ఏదో ఒక దేవుడిని, దేవతను ఉద్దేశించి ఏదో ఒక కోరికతో చేస్తాం. ఇక్కడ కూడా చేసేవాడిని యజమాని అంటారు. ఏ దేవత గురించి చేస్తున్నారో ఆ దేవత భోక్త అవుతాడు. ఆ రెండు పరమాత్మయే. ఈ విషయం తెలియని అజ్ఞానులు వివిధ దేవతలకు వివిధ పేర్లతో పూజలు, వ్రతాలు చేస్తున్నారు. అవన్నీ తనే చేస్తున్నాడు, ఆ ఫలములు తానే అనుభవిస్తున్నాడనే అజ్ఞానంతో ఉంటాడు. కానీ అన్నీ యజమాని, భోక్త రెండూ నేనే అనే సత్యాన్ని తెలుసుకుంటే పరమాత్మను పొందుతాడు. కోరికలు ఉండవు, వాసనలు ఉండవు. కాబట్టి మానవులందరూ పరమాత్మను గురించి అసలు జ్ఞానమును అలవర్చుకోవాలి. అన్ని దేవతా స్వరూపాలు పరమాత్మయే. మనం అజ్ఞానం కొద్దీ దేవతలకు రకరకాల పేర్లు, రూపాలు కల్పించి వారి మధ్య భేదభావం కల్పిస్తున్నాము, కోరికలు కోరుతున్నాము, సంసారం అనే మాయలో పడి పోతున్నాము. పరమాత్మ సర్వంతర్యామి, అన్ని దేవతల్లోనూ జీవరాశులలోనూ ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు. ఇది తెలుసుకోవటమే జ్ఞానం. ఈ జ్ఞానం ఉన్న వారికి దేవతామూర్తుల మధ్య ఎటువంటి భేదభావము ఉండదు. ఇవన్నీ నేనే చేస్తున్నాను, ఈ ఫలములు నాకే చెందాలి అనే అహంకారం.
ఉండదు. ఆ సమత్వాన్ని మనం అలవర్చుకోవాలి. అలా కాకుండా వివిధ దేవతామూర్తుల మధ్య భేదభావంతో ఒకరిని పూజిస్తూ మరొకరిని ద్వేషిస్తూ ఏవేవో కోరికలు కోరుకుంటూ ఎంతో భక్తి శ్రద్ధలతో వివిధములైన పూజలు, వ్రతాలు, యజ్ఞాలు చేసిన వారు నా గురించి ఏమాత్రము తెలుసుకోలేరు. మరలా మరలా సంసారంలో పడుతూ ఉంటారు, జనన మరణ చక్రంలో తిరుగుతూ ఉంటారు అని చెబుతాడు కృష్ణుడు. పైన చెప్పిన దాంట్లో పూజ చేసే యజమాని నేనే, ఆ పూజను స్వీకరించే భోక్తను నేనే అంటాడు కృష్ణుడు. అంటే ఇక్కడ పూజ చేసేవాడిలోనూ ఆయనే ఉన్నాడు, ఆ పూజను అందుకునేవాడిలోనూ ఆయనే ఉన్నాడు. దీని అర్థం ఏమిటి? అన్ని చోట్ల అన్ని జీవులలో నేనే ఉన్నాను అని పరమాత్మ చెప్పడం, మనలో ఉన్నది ఆ పరమాత్మే అని మనం గుర్తించడం, అన్నింట్లోనూ ఆ పరమాత్మనే ఉన్నాడని తెలుసుకున్నాక ఇక మనిషికి ఎన్ని రకాల తారతమ్యాలు, అన్ని రకాల బాధలు, అన్ని రకాల మనసు వేదనలు తొలగిపోతాయి. స్వస్తి. ఓం తత్సత్.